గగన్ వాళ్ళ ఇంటికి ఇద్దరు వ్యక్తులు వచ్చి అనాథ పిల్లల కోసం ఏదైనా సహాయం చేయండి అని చెప్పటంతో బియ్యము అలాంటివన్నీ కూడా శారద దగ్గరుండి ఇస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు వాటినన్నింటినీ లారీలో పెట్టుకుంటూ సర్దుకుంటూ ఉంటారు. అప్పుడే పూర్ణి గగన్ వాళ్ళ రూముకు వెళ్తుంది. అక్కడ ఉన్న టెడ్డీ బేర్ బొమ్మని చేతిలోకి తీసుకొని నేరుగా బయటికి తీసుకువస్తుంది. ఏంటి పూరి, ఎందుకు ఈ బొమ్మను తీసుకువచ్చావు అని శారద అడుగుతూ ఉంటుంది. అమ్మా, ఇది అనాథ పిల్లల కోసం ఇచ్చేద్దామమ్మా అని పూరి అంటే, అయ్యో ఇది శివది కదా పూరి, అలా ఇస్తున్నావేంటి అని శారద అడుగుతూ ఉంటే, అమ్మ ఆ గాడిద ఈ బొమ్మతో ఆడుకుంటాడా ఏంటి, అయినా అనాథ పిల్లలకి ఇస్తే పుణ్యం వస్తుంది, అంతకు మించిన సహాయం ఏదీ లేదని నువ్వే చెప్తూ ఉంటావు కదమ్మా, కాబట్టి ఈ బొమ్మ ఇచ్చేస్తున్నాను అని పూరి చెప్పటంతో ఇక శారద అడ్డు చెప్పలేకపోతుంది. ఇదిగోండి ఈ బొమ్మను కూడా తీసేసుకోండి అని పూరి అతని చేతిలో పెట్టేస్తుంది. Thank you madam, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను మేడం అంటూ అతను ఆ బొమ్మని లారీలో పెట్టేసుకొని ఇక వాళ్ళు లారీ ఎక్కి వెళ్ళిపోతూ ఉంటారు. అలా పూరి సాక్ష్యాధారాలు ఉన్న వీడియో ఉన్న ఆ టెడ్డీ బేర్ బొమ్మని వాళ్ళకి ఇచ్చేస్తుంది. అపూర్వ రౌడీలను పెట్టి ఇలా అనాథ శరణాలయానికి అని చెప్పి పంపించిందా, ఇప్పుడు ఈ బొమ్మ నేరుగా అపూర్వ చేతికి వెళ్ళిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.